భూమి ఏమైపోయిందని అడిగితే వాళ్ళ మీద కేసులు పెడతారా? హత్యాయత్నాలు పెడతారా వాళ్ళ మీద? అసలు ఆ పరిస్థితి వచ్చింది మీరు కాదు, పరిస్థితులు ఉత్పన్నం చేసిందే మీరు, మీరు క్రియేట్ చేశారు. మీరు అండగా నిలబడాల్సిన రైతులకి మీరు కేసులు పెడతానంటే న్యాయం చేయకపోగా ఇవన్నీ చూస్తూ జరుగుతూ ఉంటే మేము చూస్తూ ఊరుకుంటాం. మేము ఈ రోజుకి వైసీపీ జగన్ రెడ్డి గారు స్పష్టత లేదు. ఇంకా వాళ్ళు వైజాగ్ క్యాపిటల్ ఇంకా చెప్పలేదు. ఇంకా వాళ్ళు మనందరూ అర్థం చేసుకోవాల్సింది, వైజాగ్లో మేము క్యాపిటల్ని నిర్మిస్తున్నాం అని చెప్పలేదు ఇంకా వాళ్ళు. అలాగే కర్నూలులో హైకోర్టు పెడుతున్నాం అంటానికి అసలు హైకోర్టులో వీళ్ళు కర్నూలు పెట్టడానికి వీళ్ళకి అధికారం ఉందా? అసలు వీళ్ళకి అలాంటి చట్టబద్ధత, అలాంటి అధికారాలు అసలు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నాయా? లేదంటే ప్రెసిడెంట్కి ఉందా, కేంద్ర ప్రభుత్వానికి ఉందా, రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా? అసలు ముందు దీని మీద చాలా స్పష్టత ఇవ్వాలి. మనం ఈరోజు అడగాల్సింది ఏంటంటే వైసీపీని అసలు ముందు మీరు స్పష్టత ఇవ్వండి. వైజాగ్లో మేము క్యాపిటల్ని మేము క్యాపిటల్గా మేము నిర్ణయిస్తున్నాం వాళ్ళు చెప్పాలి. వాళ్ళ నాయకుడు ఎవరు? మేము భీమిలీని రాజధాని అంటే ఆ వ్యక్తి ఎవరు చెప్పడానికి? అప్పుడు మనకి ఈ జిఎన్ రావు గారి కమిటీ పర్పస్ ఏంటి మరి? అసలు జిఎన్ రావు గారి కమిటీ చెప్పింది భీమిలీలో పెట్టమని చెప్పాల, వెనకబడ్డ విజయనగరంలో మనకి అక్కడ క్యాపిటల్ పెట్టమని అడిగారు. యాక్చువల్లీ వాళ్ళు ప్రమోట్ వాళ్ళు చెప్పిన వాళ్ళు ప్రమోట్ చేసిన లేదంటే వాళ్ళు ఇనిషియేట్ చేసిన జిఎన్ రావు కమిటీ వాళ్ళు ఇచ్చిన అడ్వైజ్ ఏంటంటే మీరు విజయనగరంలో పెట్టండి రాజధాని పెట్టాలనుకుంటే. అంటే వాళ్ళు చెప్పిన కమిటీ సిఫార్సుని వీళ్ళు ఇంకా అమలు చేయలేదు. మేము వెంటనే కూర్చోబెట్టి మేము వస్తాం, చాలా ఘనంగా భారీగా మీరు వైజాగ్లో మాకు అద్భుతమైన మీకు ఆహ్వానం పలకండి, నాయకుడు వస్తున్నాడంటే నాకు అర్థం కాలేదు. మీరు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి లేదా కేవలం ఒక ప్రాంతాలకే మీరు ముఖ్యమంత్రి? ఇదే 151 మంది ఎమ్మెల్యేలు ఇస్తే ఇదే మీరు అసమానతలు మీరు క్రియేట్ చేసేది. ఇంత అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చిన తర్వాత మీరు కూర్చొని ప్రజల్ని వైషమ్యాల్ని విషయాన్ని వెదజల్లడానికి మీకు అధికారం ఇచ్చింది. గత ప్రభుత్వంలో ఏదైనా తప్పులు జరుగుంటే అనుమానం లేకుండా వాళ్ళని శిక్షించండి, కమిటీలు వేయండి, జ్యుడిషియల్ కమిటీస్ వేయండి, సిబిఐ రిపోర్ట్లు వేయండి, సిబిఐ కంప్లైంట్ చేయండి. ఇవన్నీ ఏమి చేయకుండా మీరు కూర్చొని ప్రజల్లో కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేస్తున్నారంటే ఒక బలమైన పొద్దు నుంచి అందరూ మాట్లాడుతుంటే అసలు ఇది ఎందుకు? ఒకటి, కర్నూలులో హైకోర్టు పెట్టాలంటే హైకోర్టు అది కూడా ప్రజలను మోసం చేయడమే, కర్నూలు రాయలసీమ ప్రజలను కూడా మోసం చేయటమే. ఓకే, అది రెండు మాకు జెరాక్స్ షాపులు వస్తాయి, ఇవి కూడా నేను మాట్లాడట్లేదు. అసలు కర్నూలులో లీగల్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా కూర్చోబెట్టి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్కసారి హైకోర్టు ఇక్కడ పెట్టేసి అని సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చిన తర్వాత మళ్ళీ కర్నూలులో పెట్టేస్తాం అంటే అది రాష్ట్ర ప్రభుత్వం అధికార పరిధిలోకి వస్తుందా లేదా అని కూడా వైసీపీ నాయకులు చాలా ఖచ్చితమైన స్పష్టతతో చెప్పగలగాలి. అది వారి అధికారంలో కొన్ని ఉందా లేదా అంటే అది కూడా మభ్యపెట్టడం రాయలసీమ వాసులు. పోనీ ఉత్తరాంధ్రాకి సంబంధించి నిజంగా మీరు వైజాగ్ అంటే మీరు చెప్పండి, మేము వైజాగ్ని అఫీషియల్గా మేము క్యాపిటల్ చేస్తాం జగన్ రెడ్డి గారు చెప్పమని చెప్పండి. ఎవరో ఒక వ్యక్తి వచ్చి కూర్చోబెట్టి మేము భీమిలీలో పెడుతున్నాం మేము చెప్పేసి మీరు డప్పులు గీపులు పెట్టుకొని తిరుగుతారా? అదే మీకు ఇచ్చిన అధికారం. దీనివల్ల ఏం జరుగుతుందంటే కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు, అనిశ్చితి క్రియేట్ చేస్తున్నారు. నేను మనకి రాయలసీమ నిజంగా వెనకబాటుతనాన్ని మీరు అడ్రస్ చేయాలి అంటే వలసలు ఆపండి, 10 పారిశ్రామిక వాడలు తీసుకురండి అక్కడికి. అవేమి చేయరు మీరు. పోనీ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెడితే సంపూర్ణంగా రాయలసీమకి ఇచ్చేయండి. అది సంపూర్ణమైన క్యాపిటల్. అమరావతి వద్దనుకున్నారు మేము, మాకు ధైర్యం, మీ ధైర్యంగా చెప్పండి. పాలన అనేది ఒకటే చోట నుంచి ఉంచండి. ఓకే, మీకు అమరావతి ఇష్టం లేదు, పూర్తిగా వైజాగ్ అన్న మా క్యాపిటల్ అదన్నా ధైర్యంగా చెప్పండి. లేదు కర్నూలు మా రాజధాని, మేమందరం ఒప్పుకుంటాం దానికి. ఏదో ధైర్యంగా మీరు ఒక మాట చెప్పాలి. మీకు అమరావతి ఇష్టం లేదు, తప్పులు ఇంకో, మీరు ధైర్యంగా మీరు పెట్టండి, అసెంబ్లీలో పెట్టండి. మేము మొత్తం సంపూర్ణంగా ఎందుకు మూడు ఎందుకు ఎవరికి సంపూర్ణంగా లేకుండా, అటు ఎవరు ఏ ఒక్కరు తృప్తి లేకుండా మొక్క అటో మొక్క ఇటో మొక్క ఎందుకు, సంపూర్ణంగా ఒక్కరికి భోజనం పెట్టండి. అభివృద్ధి అనేది మీకు కూడా పాలన ఉంటుంది. ఎందుకంటే జగన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా, మేము కోర్టులకు వెళ్ళాలంటే 60 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పి, రేపు పొద్దున అది కూడా ఎందుకు అదనపు భారం ఎందుకు ప్రజల మీద? మీరు కోర్టులు చుట్టానికి 60 లక్షలు ఇక్కడ, 60 లక్షలు అక్కడ, మొత్తం కలిపి 1,20,00,000 ఖర్చు ఎందుకు మాకు? ఆ ఖర్చు వద్దు మాకు. మీరు కర్నూలు ఫుల్ క్యాపిటల్ పెట్టండి, అలా పోనీ సంపూర్ణంగా వైజాగ్లోనే పెట్టండి, లేదా అమరావతిలోనే పెట్టండి. ఏదో మీరు స్పష్టతతో కూడిన ప్రకటన మీరు ఇచ్చారు. మీరు స్పష్టత ఇవ్వకుండా మీరు అమరావతి రైతులను ఇబ్బంది పెడతా ఉంటే మటుకు చాలా బలమైన పర్యవసానాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది.